నమస్తే. సీఎం రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటన తర్వాత మేడారం జాతర గురించి ఫస్ట్ అడుగుతారేమో, ఫస్ట్ రివ్యూ పెడతారేమో అని అనుకున్నా. లేకపోతే రైతు భరోసా గురించి ఏమైందని రివ్యూ పెడతాడేమో అనుకున్నా. లేకపోతే అక్కడ మేడారం జాతరలో ప్రభుత్వ ఫెయిల్యూర్ని ఏ రకంగా ఫెయిల్ అయిందని రివ్యూ పెడతాడేమో అనుకున్నాను. అక్కడ మరి మంత్రుల మిస్టేకా, మరి ఏ రకంగా ప్రజలకు అక్కడ ఇబ్బంది జరిగిందేమో పెడతాడేమో అని అనుకున్నాను. కానీ వచ్చుడుతోటే కేసీఆర్ గారి మీద అటాక్ చేయడం జరిగింది. వారు మాట్లాడినటువంటి మాటలు, వారు ఇచ్చినటువంటి స్పీచ్ గురించి మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి R News HD Live Telugu channel. ఒక్కసారి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి స్పీచ్ వినిపించిన తర్వాత నేను దానికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తాను.
నేల కొరికిన వాళ్ళు వేలాది మంది ఉన్నారు. ఆస్తులు అంతస్తులను సర్వం త్యాగం చేసింది. కుటుంబానికి నిలువ నీడ లేకుండా ఉన్నదంతా ప్రజలకు పంచించిన వాళ్ళను ఉద్యమకారులు అన్నారు, జాతిపితలు అన్నారు. ఆ విధంగా ఈనాడు రావి నారాయణ రెడ్డి గారి కుటుంబం వందల ఎకరాల భూములను పంచితే ఉన్న పదవులను పార్లమెంట్ సభ్యుడిగా దేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన రావి నారాయణ రెడ్డి గారు ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసిన పదవులు వద్దు అని తృణప్రాయంగా భావించి ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఆదర్శంగా నిలబడితే వారిని ఏమనాలి? వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో పదవులన్నీ మీరే తీసుకుంటే, వందల ఎకరాల ఫామ్ హౌజులు మీకే వచ్చే, టీవీలు మీకే వచ్చే, పేపర్లు మీకే వచ్చే, వేల కోట్ల రూపాయల వ్యాపారాలు మీకే వచ్చే, ఉన్న పదవులన్నీ మీరే పంచుకుంటే, చేయాల్సిన తప్పులన్నీ మీరే చేస్తుంది, పంచుకోవాల్సిన కాంట్రాక్టులన్నీ మీరు పంచుకున్నాక మీరెట్లా జాతిపిత అవుతారు, మీరెట్లా ఉద్యమకారుడు అవుతారు నాకు అర్థం కాలేదు. ఒకవేళ మీరే జాతిపిత, మీరే ఉద్యమకారులు అయితే రావి నారాయణ రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, సుప్రీంకోర్టు జడ్జిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో అవసరమైతే తన బాధ్యతను కూడా పక్కన పెట్టి ఎవరేమనుకున్నా సరే ఈసారి ప్రజలకు స్వేచ్ఛ రావాల్సిందే, సామాజిక న్యాయం జరగాల్సిందే, సమానమైన అవకాశాలు రావాల్సిందే అని ముందుకొచ్చిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు లాంటి వాళ్ళని ఏమనాలి? దయచేసి ప్రజలు తిరస్కరించినప్పుడు అర్థం చేసుకోవాలి. ప్రజాక్షేత్రంలో మీరే స్వయంగా ఎమ్మెల్యే కొడుకు.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్పీచ్ ఏ రకంగా కొనసాగిందంటే, తెలంగాణ రాజ్య నిర్మాతలు ఓన్లీ రెడ్డిలు వెలుమలే కానీ మరి మా జయశంకర్ సార్ ఎటు పోయిండు? వారు మాట్లాడినటువంటి స్పీచ్ని వివరించే ప్రయత్నం చేస్తున్నారు. వారు ఇంతసేపు చెప్పుకొచ్చినటువంటి స్పీచ్లో రావి నారాయణ రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండరామ్ రెడ్డి గారు, జస్టిస్ ఇంకొక పేరు తీసుకున్నాడు. మరి ఈ పేర్లన్నీ తీసుకున్నట్టే అంటే కేసీఆర్ తెలంగాణ కోసం మాట్లాడిండు, ఆ ఉద్యమంలో పాల్గొన్నాడు, సరే ఆ విషయాన్ని పక్కకు పెడదాం. అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో అంటే వెలమలు రెడ్లే మీరు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధనలో పాల్గొన్నాము, మా వల్లనే ఇది వచ్చిందని చెప్పుకునేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారా అని చెప్పి ఖచ్చితంగా ప్రజలు డౌట్ పడేటువంటి ఆస్కారం ఈ స్పీచ్లో కనపడుతుంది. మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు నిత్యం తెలంగాణ గురించి వాళ్ళ మైండ్ను రంగరించి వాళ్ళ యొక్క అనుభవాలను చెప్పినటువంటి పరిస్థితి మరి వారి పేరు ఎందుకో రాలేదు ఇక్కడ. అంటే తెలంగాణ రాజ్య సాధన, తెలంగాణలో వచ్చినటువంటి ఈ తెలంగాణ అయితే వెలమలు చేస్తే రావాల్సింది, లేదంటే రెడ్ల పేరు తీసుకోవాలి. కానీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు తీసుకోవడంలో మీకు కొంత ఇబ్బట్టుగానే అనిపిస్తున్నట్టున్నది. సరే పక్కకు పెడదాం. మీరు వచ్చిన తర్వాత చేయాల్సినటువంటి రివ్యూ ఏంటి? కేసీఆర్ తప్పులు చేసిండు కాబట్టే మీరన్నట్టు రాజ్యాంగబద్ధంగానే ప్రజల నిర్ణయాల మేరకే ప్రజలు అనుకొని ఓడగొట్టిరు, ఆయన ఇంటికి పోయిండు, ఆయన సంగతి ఏందో చూడమని చెప్పి మీకు చెప్పిండు. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి లోటుపాట్లు ఏంటి? ఇక్కడ జరుగుతున్నటువంటి మొన్ననే జరిగినటువంటి బొగ్గు గనికి సంబంధించినటువంటి విషయం ఏంటి? మరి ఈ కాంట్రాక్ట్ల మధ్యలో జరిగేటువంటి తతంగాలు ఏమిటి? వీటి గురించి మరి ఎవరు మాట్లాడాలి? వందల ఎకరాలు దారపోసిర్రు, ఇది ఇచ్చిర్రు, అది ఇచ్చిర్రు అని చెప్పి మీరు చెప్పేటువంటి ప్రయత్నం చేసిర్రు. ఆ వందల ఎకరాలు ఎవరి? తెలంగాణ రాష్ట్రంలో మీ శాతం ఎంత? మీరు పంచిచ్చినటువంటి వందల ఎకరాలు ఎవరి? మీయా? ఎవరైతే పంచిచ్చిర్రో వాళ్ళ తరతరాలు ఎడ్లను కొట్టుకొని నాగలు దున్ని మూట కొట్టి కాయ కష్టం చేసిన సంపాదించినటువంటి సంపాదన అది ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర బహుజనుల ఆస్తి అదంతా ఖచ్చితంగా. ఈరోజు కేసీఆర్ గారు అనుభవించిన, ఆ రోజు ఎవరు పంచిపెట్టినా ఆ ఆస్తి అంతా కూడా తెలంగాణ రాష్ట్ర బహుజనుల ఆస్తే. కానీ వీటి మీద మీరు పెత్తనం చెలాయిస్తున్నారు. మీ రాజ్యం వచ్చింది కాబట్టి మీ పాలైపోతుంది ఇదంతా.
ఖచ్చితంగా ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ రాజ్యానికి దీంట్లో భాగస్వామ్యం పంచుకోనికి ఏదన్నా పేరు వస్తుందంటే ప్రొఫెసర్ జయశంకర్ సారు. తెలంగాణ రాజ్యం కోసం ప్రాణత్యాగాలు, ప్రాణాలు విడిచినటువంటి మా బిడ్డ, బీసీ బిడ్డ శ్రీకాంతాచారి, మాది కదా త్యాగం అంటే, మేము కదా తెలంగాణ కోసం కొట్లాడిందంటే. ఇంట్లో వెలమలు రెడ్లు క్లైమ్ చేసుకునేటువంటి పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా వచ్చి రాగానే అనుకున్నా నేను, ముఖ్యమంత్రి గారు రాగానే అరే వచ్చి పరుగు పరుగున అరే నా ప్రజలకు ఎంతవరకు నష్టం జరిగింది, ఎందుకు ఇట్లా ఫెయిల్ అయింది, ఇక్కడేం జరుగుతుందో అక్కడేం జరుగుతుందో మొత్తం రివ్యూ చేస్తారేమో అని చెప్పి అనుకున్నాము. ఫస్ట్ మీటింగు ప్రజల శ్రేయస్సు కోసమే పెడతారని అనుకున్నాము. ఖచ్చితంగా వారు పెట్టినటువంటి మీటింగ్ మీద ప్రజలకు మాత్రం ఖచ్చితంగా దీని మీద వ్యతిరేకంగానే అనుకుంటున్నారు. ఈ చర్య మాత్రం మంచిగా లేదని చెప్పి భావిస్తున్నారు. కానీ తెలంగాణ బహుజనులకు జరిగేటువంటి అన్యాయాల పట్ల మాట్లాడేది ఇక్కడ ఈ గడ్డ మీద ఓన్లీ సోషల్ మీడియా మాలాంటి వాళ్ళే తప్ప, మాకు జరిగేటువంటి అన్యాయాల మీద కొట్లాడేది మాలాంటి వాళ్ళే తప్ప ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఈ బహుజనుల మీద, ఈ బహుజనుల పక్షాన మాట్లాడేటువంటి ధైర్యం చేస్తలేరు. వస్తుంది అది, దానికి మీరే పునాది వేస్తున్నారు. బహుజనులు కూడా చేయి చేయి కలుపుతూ ఈరోజు అవగాహన తెచ్చుకుంటూ మా రాజ్యం రావాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. వస్తుంది అని చెప్పి ఆశిస్తున్న సీఎం గారు తీసుకున్నటువంటి దీని మీద నేనైతే ఈ స్పీచ్ మీద వ్యతిరేకిస్తున్నా. ఎందుకంటే మొత్తం సోషల్ మీడియాలో మొత్తం మేడారంలో బహుజనులు పడ్డటువంటి ఇబ్బందులు వచ్చినాయి. సీఎం గారు రిపోర్ట్కి పోలేదా? వారు చూడలేదా? మరి దాని మీద చేసుకోవాలి కదా రివ్యూ ఫస్ట్. ఈ రకంగా తయారైపోయింది ప్రభుత్వము. ఎంతసేపటికి రెడ్లు వెలమలు మేమే పైచేయిగా ఉండాలనే ధోరణి కొనసాగుతున్నది. ముగించుకుంటున్నాను మిత్రులారా, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి R News HD live Telugu channel. ధన్యవాదాలు.